నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెంలో ఓ యువతిపై కొడవలి కత్తితో హత్యాయత్నానికి పాల్పడిన ఘటన కలకలం రేపింది. మహిళను హత్య చేయబోయిన ఘటనలో కొందరు విషయాన్ని గమనించడంతో యువకుణ్ణి అడ్డుకొని పోలీసులకు సమాచారం అందించారు. వివరాల్లోకి వెళితే ఆత్మకూరు గ్రామానికి చెందిన మరియమ్మ అనే మహిళ బొంతలపాలెం గ్రామానికి చెందిన ఓ వ్యక్తితో వివాహమై ఇద్దరు పిల్లలు ఉన్నారని బాధిత మహిళ తెలిపింది. ఇదిలా ఉంటే భర్త నుండి గత కొంతకాలంగా విడిపోయి అదే గ్రామానికి చెందిన శ్రీకాంత్ అనే వ్యక్తిని 7 సంవత్సరాల క్రితం వివాహం చేసుకుంది. ఇటీవల కాలంలో తనపై, తన కుటుంబంపై కొడవలూరు పోలీస్ స్టేషన్లో సదరు మహిళ అక్రమ కేసులు బనాయించిందని ఆరోపణ చేశారు. గత కొన్ని నెలల క్రితం తన భార్య ఆత్మకూరులోని తన పుట్టింటికి వెళ్లిపోయిందని అన్నారు. తన పుట్టింటిలో మరో వ్యక్తితో తప్పు చేస్తున్నట్లు సమాచారం రావడంతో రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నామన్నారు. తనను ఇక్కడికి తీసుకువచ్చి మందలిస్తున్నానని శ్రీకాంత్ చెప్పాడు. తనపై దుర్భాషలాడుతుండటంతో చేయి చేసుకున్నానని అన్నారు. తన జీవితాన్ని పూర్తిగా నాశనం చేసిందని తెలిపారు. స్థానికులు పోలీసులకు సమాచారం అందించి యువకుణ్ణి అప్పగించారు. పూర్తి వివరాలు పోలీసుల దర్యాప్తులో తెలియాల్సి ఉంది.
నా పేరు శ్రీకాంత్, నా ఊరు బొంతలపాలెం అన్న. నా పేరు శ్రీకాంత్, నేను బేల్దారి పని చేస్తా.
ఏం పని చేస్తుంటావు?
ఇంకా పొలం ఉంది, పొలం పని చేస్తుంటా.
అమ్మాయికి నీకు ఎన్ని సంవత్సరాల పరిచయం?
అది
అమ్మాయికి నీకు ఎన్ని సంవత్సరాల పరిచయం?
7-8 సంవత్సరాల నుంచి పరిచయం
నీ భార్య పెళ్లి చేసుకున్నావా?
చేసుకున్నాను. కొడవలూరులో నా మీద మా అమ్మ మీద కేసు కూడా పెట్టింది అమ్మాయి. అది నా జీవితాన్ని చాలా నాశనం చేసింది. కాబట్టి నేను ఈరోజు తప్పు చేస్తుంటే దొరికింది కాబట్టి తీసుకొని వచ్చి ఇక్కడ మందలిస్తున్నాను. ఆ సమయంలో ఆ అమ్మాయి వచ్చేసి నన్ను ఎట్టంటే అట్ట మాట్లాడబట్టి నేను చేయి చేసుకున్నాను.
కత్తితో నరికావా అమ్మాయిని? కత్తితో నరికావా?
కత్తితో నేను నరకలా అంటే
రెండు ఘాట్లు ఉన్నాయి, అది కూడా చెప్పు. ఒప్పుకో, నువ్వు ఒప్పుకో. కత్తితో రెండు ఘాట్లు పోయి ఉన్నాయి.
అంటే చేతిలో పట్టుకొని ఉన్నా.
రెండు ఘాట్లు పోయి ఉన్నాయి. నువ్వు వాళ్ళు కరెక్ట్గా చెప్పు మీడియాకి.
పేరు?
నా పేరు మరియమ్మ, మాది ఆత్మకూరు నుంచి వచ్చాను.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఇక్కడ ఎందుకు ఉన్నారు ఆత్మకూరు అయితే? ఇక్కడికి ఎలా
ఇది మా అత్తగారు ఊరే బొంతలపాలెం అనేది.
ఈ రోడ్డు కాడికి రావాల్సిన కారణం ఏంది?
నీతో ఫోన్ ఊరినే ఫోన్ చేస్తున్నాడా? ఏడు మా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంటే అమ్మాయిని కలిసి మాట్లాడదాం అని చెప్పి వచ్చిన.
మీ భర్త కాదా?
నా భర్త అంటే ఇంక నేనేం చెప్పాను, తీసుకోపోయి పెళ్లి చేసుకునేండు సరేనా.
చెప్పమ్మా, ఉండింది చెప్పు,
ఆల్రెడీ నాకు మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన తర్వాత కూడా తను నన్ను ఇష్టపడి తీసుకోపోయి చేసుకునేండు. చేసుకున్న కాడి నుంచి ఒకటే ఇదే తగువు తంటాలు.
అన్నీ చెప్పు, కరెక్ట్గా చెప్పు.
నేను వద్దని చెప్పి మానుకుంటా ఉంటే మళ్ళీ రెంట పడతా ఉన్నాడు, నువ్వు కావాలా నువ్వు కావాలా నువ్వు కావాలని. నా ఫ్రెండ్ కలుద్దు అని చెప్పి వచ్చిన ఆడ బస్ స్టాండ్ కాడ నిలబడి నీతో మాట్లాడాలా రా, చేయి పట్టుకొని లాక్కొని వచ్చేసిండు. ఏడికి ఎందుకు మాట్లాడేది ఏంటంటే, నీకు ఏదైనా సమాధానం కావాలంటే స్టేషన్ కాడికి పోదాంపా, ఆడ మనం అన్ని అర్జీ ఇచ్చినాం కదా, ఆడ పోయి మాట్లాడుకుందాము అలాంటే, ఆహా లేదు నీతో మాట్లాడాలా రా అని చెప్పి అక్కడ తీసుకుపోయాడు. ఆడ వాళ్ళందరూ అనుకునే తలకి మళ్ళీ ఇటు తీసుకోవచ్చు. ఏడ ఇంత కొట్టిండు. కొడవలతో ఏడ ఏడ గీటు గీసుకునింది, ఏడ
ఇదిగో గాయం కట్టి
చూడు ఈడు కొట్టిండు చూడు, మళ్ళీ ఈ పక్క కూడా సార్.
మా ఊరోళ్ళు మంచోళ్ళు కాబట్టి. ఏడమ్మా
ఏడా.
ఏం మనిషి అసలు అందుకు వచ్చే టైం దడికి లేకపోతే అసలు అయిపోయి.